అబ్బా, అంత గట్టిగా నవ్వులతో సౌండ్ చేయకు, సౌండ్ వినలేకపోతున్నాం, చిరాగ్గా ఉంది. అతను కుళ్ళు జోకులున్నాయే, నేను భరించలేను, నేను వినలేను. ఇలా లక్ష సందర్భాల్లో మనం నాకు చిరాకు, నాకు ఇష్టం లేదు, నేను భరించలేను అని చెప్తా ఉంటాం కదా. మరి దానికి ఒక మంచి ఫ్యాన్సీ ఇంగ్లీష్ ఫ్రేజ్ చెప్పనా? జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. I can't stand అనేది యూజ్ చేస్తాం. చూడండి, కాంట్ స్టాండ్ ఈ ఒక్క ఫ్రేజ్ గుర్తుపెట్టుకోండి, పక్కన మీ ఇష్టం ఏదైతే అది సందర్భాన్ని మారుస్తాం. నేను ఆ లౌడ్ చూయింగ్ సౌండ్ని భరించలేను, వినలేను, నాకు ఇష్టం ఉండదు. అప్పుడు ఏమంటాను? I can't stand that loud chewing sound. అతనికి లైన్లో నిలబడ్డం, ఎక్కువసేపు క్యూల్లో నిలబడ్డం అంటే అస్సలు ఇష్టం లేదు. He dislikes that. అప్పుడు ఏం చెప్తాం? He can't stand waiting in the queues for long time. And అతని కుళ్ళు జోకుల్ని ఎవ్వరూ భరించలేరండి బాబు. అప్పుడు ఏం చెప్పాలి? No one can stand his bad jokes. ఆమెకి సండేస్ కూడా ఎర్లీగా లేవడం అస్సలు నచ్చదు. She can't stand waking up early on Sundays. ఇలా కాంట్ స్టాండ్ అనే ఈ ఫ్రేజ్ ఉపయోగించి మీ సొంతగా ఒక ఎగ్జాంపుల్ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారా? ఇలాంటి చాలా ఫ్రేజెస్ ఆడుతూ పాడుతూ జస్ట్ లైక్ that నేర్చేసుకోవాలంటే ఇప్పుడే మన ప్రజ్ఞా స్పోకెన్ ఇంగ్లీష్ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆల్ ఇన్ వన్ ఇంగ్లీష్ కోర్స్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ ఎన్నో లభిస్తాయి.